హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు దత్త జయంతి అండి. జై గురుదత్త, జై జై గురుదత్త. ఈరోజు నేను మీకు అరటికాయ పులుసు పచ్చడి ఎలా చేయాలనేది, నేను పచ్చి పులుసు అండి ఇది, ఎలా చేయాలనేది మీకు షేర్ చేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చింతపండు, పసుపు, పచ్చిమిర్చి, కొత్తిమీర కావాల్సినవండి. దీనికి ఒక అరటికాయ కూడా కావాలి. ఒక అరటికాయ తీసుకొని దాని సొగానికి తీసుకొని కుక్కర్లో పెట్టేశాను. తర్వాత ఈ చింతపండు అంతా కూడా పులుసు తీసుకున్నానండి. పచ్చి పులుసు అండి ఇది. దానిలో తగినంత ఉప్పు వేశాను. కుక్కర్ కూడా రెడీ అయిపోయిందండి. ఆ అరటికాయ తీసేసాను. దాన్ని కుక్కర్ మూత తీసి అరటికాయ తీసానండి. దాని తొక్కంతా తీసేసుకున్నాను. అది ఊరికే అలా వచ్చేస్తుందండి తొక్కు, ఎందుకంటే బాయిల్ అయింది కదా. ఈ అరటి వల్ల చాలా, అరటికాయ వల్ల, అరటి చెట్టు వల్ల, అరటి పండు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ అరటికాయ వగరుగా ఉంటుంది. మనం కూరలు వేయించి అలా చేసుకునే కన్నా రోజుకు ఒక పచ్చి ముక్క తింటే కనుక హార్ట్ పేషెంట్లు వాళ్ళకి చాలా నయమవుతుందండి జబ్బు. తర్వాత దగ్గు వచ్చే వాళ్ళకి కూడా రోజు ఒక అరటికాయ ముక్క మెడిసిన్ లాగా తీసుకుంటే వాళ్ళకి దగ్గు కూడా అరికడుతుంది. రక్తం కూడా చాలా మంచి ప్రసరణ అవుతుందండి, బ్లడ్ సర్క్యులేషను. తర్వాత ఈ అరటికాయ తొక్కు తీసేసి మొత్తం ఈ పులుసులో కలుపుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఆ పులుసులో కలిపేసుకున్నానండి. ఈ అరటికాయ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది దీనిలో అరటికాయ వల్ల పీచు పదార్థం ఉంటుందండి. దీనిలో రోజుకొకటి మెడిసిన్గా తింటే ఆరోగ్యానికి కూడా మంచిదండి. పులుసు పచ్చడిలో కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. తర్వాత బెల్లం కూడా వేసాను. బెల్లం చిన్నగా చితక్కొట్టుకొని వేసుకున్నా, చిటికెడు పసుపు కూడా వేసుకున్నానండి. మొత్తం ఒకసారి కలుపుకున్నాను. తర్వాత మళ్ళీ ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ తగినంత వేసుకున్నానండి. వేసుకొని ఇది అన్నంలో కూడా చాలా బాగుంటుందండి, రైస్లోకి, ఇంకా మన టిఫిన్లో కూడా చపాతీ, పూరీలు వాటిల్లో కూడా తింటే బాగుంటుంది. ఈరోజు అరటికాయ పులుసు పచ్చడి చాలా టేస్టీగా ఉందండి. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసాను. ఇంగువ కూడా కొద్దిగా వేసుకున్నానండి. మెంతిపిండి అయితే వేయకూడదండి, ఎందుకంటే మెంతిపిండి వేస్తే చేదు వస్తుంది, అందుకనే వేయలేదు నేను. ఇంగువ కూడా వేసుకున్నాను. మొత్తం పోపు అంతా కూడా వేగిందండి. ఆ వేగిన పోపు అంతా కూడా తీసేసి ఈ పులుసులో వేసేసుకోవటమేనండి. మొత్తం వేగిపోయింది, పులుసులో వేసేసాను. వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకున్నానండి. దీనిలో ఎండుకారం అవసరం లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి. మొత్తం ఒకసారి కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత పులుసు పచ్చడి రెడీ అయిపోయిందండి. అరటికాయ పులుసు పచ్చడి అండి ఇది. రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఇలా కొత్త కొత్త ఐటమ్స్ మనం చేసుకుంటూ ఉంటే, మన పూర్వీకులు చేశారు, మళ్ళీ మనం కూడా ట్రెండ్ అదే చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టపడతారు.